New year special eggless chocolate కేక్ని ఈసారి పిల్లలతో ప్రిపేర్ చేయించానండి. చాలా బాగా కుదిరింది. మిక్సీ జార్లో అరకప్పు పెరుగు, అరకప్పు పంచదార వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే కప్పు మైదా, అరకప్పు కోకో పౌడర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోనే అరకప్పు బటర్ వేసుకొని కన్సిస్టెన్సీని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దీని అంతా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాక instant coffee powder, baking soda, baking powder, కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్ని అంతా కూడా కేక్ చేసుకునే మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక 5 నిమిషాల ముందు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ కేక్ మోల్డ్ని దీంట్లో పెట్టేసుకొని ఒక అరగంట పాటు మీడియం టు లో ఫ్లేమ్ పెట్టేసుకొని బేక్ చేసుకోండి. కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయాక డీమోల్డ్ చేసేసుకొని చూడండి, కేక్ అనేది ఎంత స్పాంజీగా రెడీ అయిందో. గార్నిష్ కోసం దీనిపైన చాకో సిరప్ మరియు చాకో చిప్స్ స్ప్రింకిల్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా న్యూ ఇయర్కి బయట కొనకుండా ఇంట్లోనే మనం హైజీనిక్గా పిల్లలతో పాటు ట్రై చేసామనుకోండి, బయట కొనియమని అస్సలు అడగరు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watching.